కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ అది కథ. రచన ఆర్ కృష్ణస్వామి రాజు గారు. కథ మొదలు పెడదాం. అప్పుడప్పుడే తెల్లవారుతోంది. సెంటు వాసన గుప్పు గుప్పు అని ముక్కు తగిలేసరికి దుప్పటి పక్కకు తీసి చూసింది జయప్రియ. అప్పటికే మొగుడు బాలభాస్కర్ నిద్రలేచి స్నానం చేసి సెంటు కొట్టుకోవడం గమనించింది. మూడు రోజులకు ఒకసారైనా స్నానం చేయమంటే జయ పని చేసి చేసి టైర్డ్ అయ్యానని రిటైర్ చేసింది ప్రభుత్వం. నేను స్నానం చేస్తే ఏమి, చేయకపోతే ఏమి? సింహాలు స్నానం చేసేది నువ్వు ఎప్పుడైనా చూసావా? నన్ను ఈ శేష జీవితంలోని ప్రతి క్షణాన్ని ఆస్వాదించని అని చెప్పి తప్పించుకునేవాడు. ఈరోజు ఈయనకు ఏమైందబ్బా అని ఆశ్చర్యపోయింది. గబగబా వెళ్ళి మిద్దె మీద ఉన్న గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. పని మనిషి చేర్చే కాఫీ, టిఫిన్లు, భోజనాలు ఆ గదిలోనే పుష్టిగా స్వీకరిస్తాడు. రెండో రోజు నిద్రలేచి బ్రష్ చేస్తోంది జయప్రియ. అప్పటికే Balabhaskar white and white dress వేసుకొని తల వెంట్రుకలకు హెయిర్ క్రీమ్ రాసుకుంటూ ఉన్నాడు. నెత్తి మీద పట్టుమని పది వెంట్రుకలు కూడా లేవు. వాటికెందుకు వయ్యారం? అయినా ఆయన వారానికి ఒకసారి ఆముదం తప్పితే మరేమీ రాయడే. ఇప్పుడు కొత్తగా పొడి పొడిగా వెంట్రుకలు కనపడాలని క్రీమ్ రాస్తూ ఉన్నాడు అని విస్తుపోయింది. అడుగుదామనుకుంది, కానీ రక్తపోటు మనిషి కదా, ధూమ్ ధామని ఎగురుతాడేమోనని గమ్మున ఉండిపోయింది. స్టైలుగా ఇస్త్రీ చేసిన డ్రెస్సుతో మిద్దె మీదకు వెళ్ళడం కసికసిగా చూసింది. ఆమె కోపానికి కారణం సార్ వేసిన ఇస్త్రీ డ్రెస్ మాత్రమే కాదు, సార్ చేసిన టక్ కూడా. అరవైలో ఇరవై వచ్చిందని అనుకుంటున్నాడేమో. నేల మీద కూర్చుంటే టక్కుమని లేయలేని మనిషి పెళ్ళిడికొచ్చిన ఆడపిల్లలు హాస్టల్లో ఉన్నారని మర్చినాడేమో అని మూతి మూడుసార్లు తిప్పింది. చేసేదేమీ లేక బ్రష్తో పండ్లను మరింత గట్టిగా తోమింది. చిగుళ్ళ మంటలకి తట్టుకోలేక బ్రష్ చేయడాన్ని కొద్దిసేపటికే చాలించింది. మూడవ రోజు ఉప్మా చేయడానికి ఉల్లిపాయలు కోస్తూ ఉంది జయప్రియ. ఉల్లిఘాటుకు ముక్కులో నుంచి నీళ్లు బొటబొటా కారుతూ ఉన్నాయి. అయినా ముక్కుకు కొత్త గుడ్ కొత్త గుడ్డకు ఉండే చక్కటి వాసన చురుక్కుమని తగిలింది. ఏమిటా అని చిన్నగా తల తిప్పి చూసింది. మొగుడు బాలభాస్కర్ కొత్త కంపెనీ బ్రాండ్ బనియన్ వేసుకుంటూ కనిపించాడు. వేసిన చొక్కాలే వేసి వేసి అవి చిరిగేదాకా మార్చని నా మొగుడు కొత్తగా బనియన్ వేసే స్థాయికి ఎదిగినాడు. అందులోనే అందులోనూ లోనెక్ బనియన్. ఏమై ఉంటుందబ్బా అని ఆశ్చర్యపోతూ తనకు తెలియకనే ముక్కు మీద వేలేసుకోబోయింది. చేతులకున్న ఉల్లిఘాటు ముక్కుకు తగిలి తుమ్ములు మొదలయ్యాయి. భార్య తుమ్ముల్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఊగి ఊగి నడుస్తూ మిద్దె మీదకు వెళ్ళాడు బాలభాస్కర్. ఇంతలో అంత మార్పు ఈయనలో ఎందుకొచ్చిందో పసిగట్టాలనిపించింది జయప్రియకు. శుభ్రంగా సోపు వేసి చెయ్యి కడుక్కొని మోకాళ్ళ నొప్పి ఉన్నా కుంటుకుంటూ కుంటుకుంటూ మిద్దె మెట్లు ఎక్కింది. మెల్లగా కిటికీ తలుపులు తెరిచి చూసింది. కాలు మీద కాలు వేసుకొని టింగు రంగడిలాగా రివాల్వింగ్ చైర్లో కూర్చొని ఉన్నాడు ముద్దుల మొగుడు బాలభాస్కర్. ఎదురుగా టీవీలో డెబ్బై రెండవ ప్రపంచ అందాల పోటీలు రకరకాల రంగుల్లో ప్రసారమవుతున్నాయి. మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు విశేషాలను గుడ్లప్పగించి చూస్తూ ఉన్నాడు. ఆ ముద్దుల మొగుడు తన నోట్లోకి మౌత్ ఫ్రెషనర్ని స్ప్రే చేస్తూ కనిపించాడు. ఆహా, ఎంత ఎరుక! కొన్న టూత్ బ్రష్ను ఐదేండ్లు వాడే ఈయన ఎక్కడో జరిగే అందాల పోటీలకు ఇక్కడ కూర్చొని స్ప్రే వాడుతున్నాడు. కర్మ కర్మ అనుకుంది. ఈ నాలుగు వారాలు టెలివిజన్కే అతుక్కుపోతాడేమో. అయినా ఈ అందాల పోటీలు మన రాష్ట్రానికి, దేశానికి ఏం లాభం తెచ్చిపెడతాయో కానీ పని పాట వదిలేసి వాస్తవాలు మరిచి ఊహల్లో విహరింపజేస్తాయి చాలామంది పురుష పుంగవులకు అని తిట్టుకుంటూ మిద్దె దిగింది జయప్రియ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.